హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో, ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించమని వాగ్దానము కీర్తనలు 139వ అధ్యాయము 13వ వచనము, నా తల్లి గర్భమందు నిర్మించిన వాడివి నీవే. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా నిర్మించిన వాడి చేత సమస్తమును మనం పొందుకొనును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నా తల్లి గర్భమందు నిర్మించిన వాడివి నీవే. ఆ వాగ్దానం బట్టి నువ్వు ఈరోజు ఏదైతే పరిస్థితిలో ఉన్నావో, దేవా ఇదిగో తండ్రి, నన్ను ఈ ఇబ్బందిలో ఉండడానికి నువ్వు నన్ను నిర్మించలేదు తండ్రి, నన్ను సమృద్ధిగా ఉండడానికి నీవు నన్ను నిర్మించున్నావని వాగ్దానం ఆధారితంగా నువ్వు అడగాలి. ఒకవేళ నువ్వు అప్పులో ఉన్నావా, దేవా ఇదిగో తండ్రి, ఈ అప్పులో ఉండడానికి నువ్వు నన్ను నిర్మించలేదు, సమృద్ధిగా నన్ను జీవించడానికి, ధనవంతుడిగా నన్ను జీవించడానికి నువ్వు నిర్మించి ఉన్నావు, కాబట్టి ఈ వాగ్దానం ద్వారా నన్ను ఆ పరిస్థితి నుండి విడుదల కలగజేయి అని విశ్వాసం ద్వారా నువ్వు అడగాలి. అంటే ఒకవేళ నీకు ఏదైనా అనారోగ్యం ఉందా, దేవా ఇదిగో తండ్రి, నన్ను నిర్మించిన వాడు నీవే తండ్రి, ఈ అనారోగ్యంలో ఉండడానికి నువ్వు నన్ను నిర్మించలేదు తండ్రి, ఆరోగ్యంగా ఉండడానికి నువ్వు నన్ను నిర్మించినావు దేవని వాగ్దానం బట్టి ఎప్పుడైతే అడుగుతావో వాగ్దానం ద్వారా విశ్వాసంలో దేవుని జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. ఎందుకంటే తన ప్రియకుమారుని ద్వారా సమస్తాన్ని జయించేసి ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు తన ప్రియకుమారుని విశ్వసించావో ఆ యొక్క విజయాన్ని నీకు అనుగ్రహించినాడు. కాబట్టి ప్రతి విషయం మీద దేవుడు నీకు విజయాన్ని ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని బట్టి నీకు ఏదైతే అవసరం ఉందో, నీకు ఏదైతే ఇబ్బంది ఉందో, కావాల్సిన సమస్తాన్ని దేవుని ఎప్పుడైతే అడుగుతావో అడిగిన దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో నీకు విడుదల కలుగజేస్తాడు. అది ఎటువంటి పరిస్థితి అయినా సరే, నీకు జీవితంలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే, ప్రతి ఇబ్బంది నుండి వాగ్దానం ద్వారా విశ్వాసంతో బయటకు వచ్చును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో దేవా, మమ్మల్ని నిర్మించిన వాడు నీవే తండ్రి. ఈ రోజు తండ్రి ఇలాంటి ఇబ్బందులు ఉండడానికి వీల్లేదు తండ్రి. ఇదిగో దేవా, చెరసాల అనుభవంలో తండ్రి ఎవరు ఉండడానికి వీల్లేదు తండ్రి. ఇరుకు పరిస్థితులు ఎవరు ఉండడానికి వీల్లేదు తండ్రి. ప్రతి ఒక్కరిని తండ్రి నిర్మించిన వాడు నువ్వే తండ్రి. ప్రతి ఒక్కరికి సమృద్ధిగా కలిగి జీవించడానికి మీరు నిర్మించినారు తండ్రి. కాబట్టి తండ్రి, ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో తండ్రి, ఆ విషయాల్లో తండ్రి, ఏ విషయాల గురించి అయితే వాళ్ళు ఏకీభవించి ప్రార్థనలో ఏకీభవించినారు తండ్రి, వాళ్ళు ఏకీభవించిన విషయంలో తండ్రి విడుదల కలుగునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. అందరికీ ఆర్థిక సమృద్ధి కలుగునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి అనారోగ్యం తండ్రి యేసు పొందిన గాయలో స్వస్థ కలుగునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో దేవా, ప్రతి ప్రయాణాల్లో మీరే తోడే నడిపించండి తండ్రి. అటు రీతి తండ్రి, ఎవరైతే వారి కుటుంబాల గురించి ఏదైతే ప్రార్థిస్తున్నారో తండ్రి, ఏదైతే అడుగుచున్నారో తండ్రి, అడిగిన సమస్తం వారు పొందుకును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అటు రీతి తండ్రి, ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఇదిగో దేవా, ప్రతి ఒక్కరి ప్రయాణంలో మీరే తోడైనారు తండ్రి. అట్టి రీతిగా తండ్రి, ఎవరు ఏ విషయాల్లో తండ్రి బలహీనత ఉన్నారు తండ్రి, ప్రతి బలహీనతమైన విషయాల్లో తండ్రి వారికి విజయం కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి, వీరు అడిగి వాటిని తండ్రి సమస్తాన్ని వీరి జీవితంలో అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.